రామం భజే రఘు రామం భజే,
రామం భజే రఘు రామం భజే,
రాములోడు వచ్చినాడు రామం భజే.
రాములోడు వచ్చినాడు రామం భజే.
అతి మధురం అతి మధురం
అతి మధురం అతి మధురం,
సద్గురునామమే అతి మధురం.
సద్గుణనామమే అతి మధురం.
నాన్న జై శ్రీరామ్. నాన్న ఇంక సమయం సమయం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు నాన్న. మనం మా ఇంత కార్యక్రమం ఇంత బాగా జరగాలంటే అందరి సహకారం ఉంది. అందులో సమయము, మేధస్సు, ధనము, బుద్ధి అన్నీ ఇచ్చి ఎక్కడా ఏ సమస్య లేకుండా ఈ కార్యక్రమం ఇంత అందంగా చక్కగా జరగడానికి ఆ పాట విషయం నేను మర్చిపోయాను.
రాజేష్ ఎక్కడున్నా?
ఇది చెప్పిన విషయం స్వామీజీలు ఉన్నప్పుడు వేద్దాం అనుకున్నాం, అలా తొడ హడావిడి అయిపోయింది.
ఉంది కింద, అది ఇంతకు నుంచి పోతానే ఉన్నాను.
మధ్యలో వచ్చి గుర్తు చేశారు. ఆ సాంగ్ ఎలా అనిపించింది
కేకో కేక
మీకు? నచ్చింది కదా? అలాంటివి నేను యాభై దాకా పాడాను, కానీ బయటికి ఇప్పుడు ఒకటి వచ్చింది. అన్నీ అక్కడ ఉన్నాయి, ఒక్కోటి బయటికి తీస్తాం. అన్నీ సమయం సమయం ఇవ్వలేకపోతున్నాను నేను, అందువలన రావడంలే.
కేటర్ కేటర్లు అయిపోయారండి మాకు.
సో ఇలా మనం అన్నింటినీ బయటికి తెద్దాం. so మనలో ఉన్నటువంటి ఈ ఈ విషయాన్ని బయటికి తీసుకురావడంలో Prasad గారు చాలా పాత్ర ఉంది.
Nine six seven six three two zero three three two one.
వారి వారి యొక్క స్టూడియోలో పాడేస్తాం, ఎందుకంటే చూసేసాను, మహా ఆనందం నాకు. Thank you sir.
నమో నమో
జై శ్రీరామ్. చాలా సంతోషం.
భాగం
ఇవన్నీ ఈ సెలక్షన్ అంతా వారిదే, దీని మీద ప్రింటింగ్ వారిదే, ఆ లోగో ఎలా చేద్దామన్నది వారే.
సార్ ఒకసారి లుక్ here.
కృష్ణ గారు నేను ఎలాగ చేస్తాం, కానీ ఇంక అలా కలిసి ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఒకసారి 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 ఇలా.
నానా
మీరు చెప్పిన మాట చెప్తాను అందరు కూడాను. వేదం ఫ్రీగా నేర్పిస్తాను. నాకు ఒక వేదిక కావాలి. వేదం అందరికి నేర్పిస్తాను. నాకు వేదిక ఏర్పాటు చేయండి ఎవరైనా సరే. వేదం నేర్పిస్తాను, నాకు వచ్చిన వేదం నేర్పిస్తాను ఎక్కడైనా సరే. వేదిక.
సార్ ఒకసారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా సంతోషం సార్. ఇలా సహకారం చేస్తే మనం ఎన్నో చేయగలుగుతాం. చెయ్యాలనే ఆ ఆసక్తి చచ్చిపోదు. మీరు ఉండడం వలన ఇంకా ఎన్నో చేయగలనని నాకు నమ్మకం పెరిగింది. ఈ ఈ నమ్మకాన్ని మీరు కొనసాగిస్తూ మీ మీ ఊళ్ళల్లో, మీ మీ జిల్లాల్లో, మీ మీ నియోజకవర్గాల్లో మనం ఇంకా బోల్డ్ అని కార్యక్రమాలు చేద్దాం. ఎవ్వరికి ప్రసాదం పట్టుకెళ్ళడం మిస్ అవ్వద్దండి.
ఉదయ్ గడి
అందరూ అన్నీ తీసుకునే వెళ్ళాలి, ఎవరు మిస్ అవ్వద్దు దయించి. నాన్న చాలా సంతోషం సార్. ఒక్కసారి మా ప్రసాద్ గారికి గిరిజ కరతలుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా సంతోషం సార్. అసలు కార్యక్రమం ఎక్కడ నిర్విఘ్నంగా చేయించారు. సంతోషం సార్. ఇంకా చాలా చేద్దాం మనం. Thank you sir, thank you sir, thank you sir. చాలా సంతోషం.
మామూలు
సూపర్. వీళ్ళ నాన్నగారు చర్చి ఫాదర్కి ఓనర్కి గడ్డి పెట్టి చర్చి లేకుండా చేశారు. ఇదే మీకు చదువుకున్న పిల్లోడు అదే చర్చి ఆమె పట్టు. అలా మనం ప్రయత్నం చేస్తే ఈ గొర్రెలు రెండేళ్ళలో తరిమేయచ్చు.
వెళ్ళిపోతాను.
ప్రయత్నం చేయాలంతే.
గొర్రెలకు అమౌంట్ భర్యా.
ప్రభు
ఏంటా
ప్రభుజీ
రైట్ రైట్. జై శ్రీరామ్. నన్ను మన మీ అందరూ కింద రిజిస్టర్ అయ్యారు కదా, మీ అందరి నెంబర్లు అక్కడ ఉన్నాయి కదా, మనం మళ్ళీ మళ్ళీ కలుద్దాం. నాన్న జై శ్రీరామ్. నాన్న యాక్చువల్గా నేను చాలా బాగా చెప్పాను ఇందాక రూపాయిది చాలా అవసరం, చాలా అవసరం.
దత్తు దత్తు స్వామిని చెప్పు, స్వామిని సెంటర్లోకి రమ్మ.
ఏం పని నాకు తీసుకోలేదుగా, తీసుకోలేదు. శివరామకృష్ణ అండి, జూనియర్ లెక్చరర్ ఇక్కడ చైతన్యలో, చాలా మంచోడు, అమాయకుడు, మన నిజమైన బంధువు, దళిత బంధువు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాటి మాటికి హరే కృష్ణ చెప్పి స్వామీజీ హరే కృష్ణ, స్వామీజీ హరే కృష్ణ అంటాడు. సో ఇలాంటి ప్యూర్ హార్ట్ని, ప్యూర్ సోల్ని మనం ఎంకరేజ్ చేయాలి.
మా తమ్ముడు చేస్తున్నాడు, ఎత్తి మాట్లాడండి. నేను అతని నెంబర్ ఇస్తాను ఎవరికైనా. చెప్పండి చెప్పండి.
ఏం కాదు, నాకు గుర్తుంది, ఎందుకు రమ్మన్నాను.
తీయాలి కదా పాపం వాళ్ళు ఇంతసేపు.
చర్చి రోడ్. ఓ మనో
ఓ copper bottle
Yogi with ragi don't become a రోగి. ఖచ్చితంగా నాన్న, సంతోషం. Thank you నాన్న. జై శ్రీరామ్. Manohar with Radha Manohar, Manohar with Radha Manohar. జై శ్రీరామ్.
హరే కృష్ణ. మనలో ఉండే కొందరు గొర్రెల మీద భలే టైట్గా పోరాడతాడు మనోహరం. మనలో ఉండే గొర్రెలు రకరకాలు ఉన్నాయి, మళ్ళీ మాట్లాడుకుందాం.
వాడు వెళ్తున్నాడు, వాడిని కొంచెం ముందు దత్తు దత్తు అటు జరగ, నీకు ఇక్కడ సరిపోవట్లే కెమెరా, ఫ్రేమ్లోకి రమ్మను. సార్ ప్రభుజీ గొంతు పోతుంది. అదే కదా సార్. ప్రభుజీ ఫ్రేమ్లోకి రండి, అవుట్ ఆఫ్ ఫోకస్ వెళ్తున్నారు. పోరి పోరి ఆడికి తెప్పించిన ఇంకా ఇక్కడికి వస్తాడేమో.
జనాలు జరగాలి కదా, జనాలు వచ్చేస్తుంటే ఆయన అడిగి.
డాక్టర్ గారు, డాక్టర్ గారు వెనక్కి పోయి స్వామిని ఫ్రేమ్లోకి పెట్టండి.
హరే కృష్ణ అని ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇక్కడ కింద భోజన ఏర్పాట్లు అందరికీ ఉన్నాయి, తినచ్చు, పట్టుకెళ్ళచ్చు. తినడము పార్సిల్ రెండు అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా సరే అసలు నో నో మొహమాటం ప్లీజ్. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ.
బయట వానొస్తున్నట్టుగా కనబడుతుంది. అయితే కార్యక్రమం విజయవంతం అనడానికి రుజువు ఏంటంటే ఇక్కడ హర్షం, బయట అదన్నమాట. అది వరంగల్ నుంచి వచ్చాడు ఒక మావాడు. చూడండి, మీ అందరికీ ఈ సంచిలో చిన్న భగవద్గీత పెట్టాం. ఈ పెద్ద భగవద్గీత నేను ఎవరైనా సంవత్సరం లోగా ఇది మొత్తం చదివి నాకు అప్పచెప్తాను అనేటువంటి పాతికేళ్ల లోపలకి ఇస్తాను
పాతికేళ్ళు లోపు కాదు, అవతల
ఫ్రీ అని పట్టిపోయి ఆడ పెడతా. ఎవరికి? బూడిద పట్టడానికి.
నువ్వే తయారు చేస్తాడా?
హరే కృష్ణ. ఇదిగో నానా ఒక్క చూపెట్టవా
వైద్యో నారాయణ హరి.
మంచి పని ఏం కాదు నాన్న. అందరూ ఒక్కసారి మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న మీ అందరితో నేను ఒక్కటి మిస్ అయిపోకూడదని, అంటే నాకు పెయిన్ ఉంది ఇక్కడ చాలా ఒక రెండు మూడు రోజుల నుంచి, అయినా ఇది పాడకుండా ఉండలేక మీతో పాడిద్దామని. ఎందుకంటే మీరందరూ ఉన్నారు, అసలు మామూలు గ్రేట్ కాదు. సదాశివ గారు కూర్చోండి, వీళ్ళు ఉండడం కదా, బయట ఆ లెక్క లోపల ఒక్క, అయినా వీళ్ళు ఉన్నారు పక్క, అప్పుడు పోత చెక్క.
ఒక్క
అర్థమైందా? సో ఇది నేను ముప్పై ఏళ్ల క్రితం నేర్చుకున్నదే. అదే సదాశివ గారికి నాకు తెలుసు. మీరు అందరు పాడేయండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం డిస్పాచ్ అయిపోతాం కదా. శాంతిమంతం చెప్పేసుకుందాం, చక్కగా ఫోటోలు తీసుకుందాం ఆనందంగా. మళ్ళీ మళ్ళీ మన మన ఊళ్ళల్లో, మన నియోజకవర్గాల్లో, మన జిల్లాల్లో, మన మన మండలాల్లో మనం అంతా మళ్ళీ మళ్ళీ కలిసి మళ్ళీ ఇలా ఉత్సవాలు ఉత్సాహాలు రెండే, ఉత్సవం ఉత్సవం, ఈ రెండు లేకపోతే ఉత్పాతం. అర్థమైందా? అందుకని ఒక్కసారి మనదేనోయ్ భారతదేశం,
మనదేనోయ్ భారతదేశం,
భారతదేశం మనదేనో.
భారత.
కట్ చేస్తే మన.